వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. తప్పెట్లు హాయ్ హాయ్ త్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెల్లో ఎండ హాయ్ ఆగస్టులో వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా. హాయిగుంటే చాలు నంది వెయ్యి మాటలెందుకండి. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. కనుల ఎదుట కలల ఫలము నిలిచినది తందానా సుధ చిందేనా. కనులుగనని వనిత ఎవరో మనకు ఇక తెలిసేనా మది మురిసేనా. తనను ఇక ఎలాగైనా కళ్ళారానే చూడాలి, పగలు మరి కల్లోనైనా ఎల్లోరాతో ఆడాలి. మధుర లలన మదన కొలన మగమల వదన అమల సదన వదల తరమా మదికి వసమా చిలిపితనమా చిత్రమైన బంధమాయ అంతలోన అంతులేని చింతన అంతమంటూ ఉన్నదేనా. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. తప్పెట్లు హాయ్ హాయ్ త్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెల్లో ఎండ హాయ్ ఆగస్టులో వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా. హాయిగుంటే చాలు నంది వెయ్యి మాటలెందుకండి. గదిని సగము పంచుకుంది ఎవరు అనుకోవాలి ఏం కావాలి. మదిని బరువు పెంచుకుంటూ ఎవరికేం చెప్పాలి ఏం చెయ్యాలి. అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమోలే. బ్రతిక మనిషైనా కూడా మనకేముంది మామూలే. కలలు తెలుసా ప్రేమ బహుశా కవిత మనిష కలల హంస. మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతి అంటూ ఉంది. మదిని లాగుతున్నది ఎంత ఎంత వింతగున్నది. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. తప్పెట్లు హాయ్ హాయ్ తంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెల్లో ఎండ హాయ్ ఆగస్టులో వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా. హాయి ఉంటే చాలు నంది వెయ్యి మాటలెందుకండి. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే.